కృష్ణా జలాలకు జలహారతి ఇచ్చిన కడప జిల్లా కలెక్టర్ లోతెట్టి శివశంకర్ మరియు మైదుకూరు నియోజకవర్గం శాసనసభ్యులు పుట్ట సుధాకర్ యాదవ్ ఈ రోజు అనగా 10వ తేదీ 8వ నెల 2024 శనివారం ఉదయం 10 గంటలకు SR 1 బి బండ్ వద్ద కృష్ణ జలాలకు జలహారతి ఇచ్చి SR 2 కు నీళ్లు వదిలారు. అనంతరం CMP head regulator button నొక్కి మైదుకూరు మరియు చుట్టుపక్కల గ్రామాల్లోని నివాసితుల దాహార్తి తీర్చడం కోసం చింతకుంట చెరువు, ఎర్ర చెరువు, ఎర్రంపల్లె చెరువు, లింగాలదిన్నె చెరువు మరియు శెట్టివారిపల్లె చెరువులను నీటితో నింపడం మన గౌరవ శాసనసభ్యులు పుట్ట సుధాకర్ యాదవ్ ప్రారంభించడం జరిగింది. కడప జిల్లా కలెక్టర్ లోతేటి శివశంకర్ మరియు శాసనసభ్యులు పుట్ట సుధాకర్ యాదవ్ CMP head regulator వద్ద బటన్ నొక్కి మైదుకూరు మరియు చుట్టుపక్కల గ్రామాల్లోని నివాసితుల దాహార్తి తీర్చడం కోసం చింతకుంట చెరువు, మైదుకూరు చెరువు, ఎర్ర చెరువు, లింగాల దిన్నె చెరువు మరియు శెట్టిపల్లె చెరువులకు నీటి వదలడం జరిగింది.
అయ్యో పక్కకు పోయా.
నాణ్యపంతా విద్యతే జనాయ ప్రజాపతిశ్చరతి గర్భే అంతః అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరా అనీశ్చతే హ్రీశ్చతే లక్ష్మీశ్చ పత్యౌ అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినో వ్యాత్తం ఇష్టం మనీషాణ ఆమం మనీషాణ సర్వం మనీషాణ ఓం తత్సం యోరావృణీమహే. గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః.